ఓం శ్రీ మహాలక్ష్మీదేవే నమః. అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరి జీవితంలో అదృష్టం, ఐశ్వర్యం కోసం నిరంతరం అనేక ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ అందరికీ తొందరగా విజయం వరించదు. అయితే దో జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పుట్టిన నెల ఆధారంగా కొన్ని పరిహారాలు పాటిస్తే విశేష ఫలితాలు పొందవచ్చని ప్రముఖ జ్యోతిష్యుడు చె చెప్పారు. జ్యో మీరు పుట్టిన నెలను బట్టి ఎలాంటి పరిహారాలు పాటిస్తే జీవితం మొత్తం అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో చూద్దాము. చైత్రమాసము ముందుగా ఈ మాసంలో జన్మించిన వారు ప్రతిరోజు లేదా ఆదివారం రోజున పరమశివుణ్ణి జిల్లేడు పూలతో పూజించాలి. వీరికి గులాబీ రంగు బాగా కలిసి వస్తుంది. తూర్పు దిక్కు వైపు ప్రయాణం చేస్తే తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. తరువాత వైశాఖ మాసం. ఈ మాసంలో పుట్టినవారు ఇష్టదైవాన్ని రోజు పూజించాలి. అలాగే వీలైన తీపి పదార్థాలు చేసి నైవేద్యంగా సమర్పించాలి. వీటిని అందరికీ పంచిపెట్టాలి. అలాగే గురువులకి పండ్లు, వస్త్రాలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. నీలం రంగు వస్త్రాలు వైశాఖ మాసంలో జన్మించిన వారికి బాగా కలిసి వస్తాయని, వీరికి దక్షిణ దిక్కు అనుకూలంగా ఉంటుందని చెప్తున్నారు. తరువాత జ్యేష్ఠమాసం. జ్యేష్ఠమాసంలో జన్మించిన వారు లక్ష్మీనారాయణులను పూజిస్తే అదృష్టం కలిసి వస్తుందని అంటున్నారు. అలాగే రోజు విష్ణు సహస్రనామ పారాయణం చేసినా విన్నా మంచి జరుగుతుందని, వేప చెట్టు, రావి చెట్టుని పూజించాలని చెబుతున్నారు. ఆలయానికి వెళ్ళినప్పుడు అరటి పండ్లు దానం ఇవ్వాలని సూచిస్తున్నారు. తరువాత ఆషాఢమాసం. ఆషాఢమాసంలో పుట్టినవారు ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామికి సింధూరంతో పూజ చేయాలని చెబుతున్నారు. నిద్ర లేవగానే భూమాతకు, గోమాతకు నమస్కారం చేయాలని చెబుతున్నారు. అలాగే వీలైనప్పుడల్లా కందిపప్పు, రాగి వస్తువులను ఎవరికైనా దానం ఇవ్వాలి. వీరికి ఎరుపు రంగు కలిసి వస్తుంది. తరువాత శ్రావణ మాసం. శ్రావణ మాసంలో జన్మించిన వారు వీలైనప్పుడు అలసందలతో గారెలు చేసి లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించాలని చెబుతున్నారు. అలాగే అమావాస్య రోజు స్వయం పాకంతో పాటుగా సుగంధ ద్రవ్యాలు ఉంచి ఎవరికైనా దానం ఇవ్వాలి. వీరు నీలం రంగు వస్త్రాలను ఎక్కువగా ధరించాలి. గ్రామ దేవతల ఆలయాలను సందర్శిస్తే విశేషమైన శుభ ఫలితాలను కలిగిస్తుందని చెబుతున్నారు.
తరువాత భాద్రపద మాసం. ఈ మాసంలో జన్మించిన వారు దత్తాత్రేయుణ్ణి ఎక్కువగా పూజించాలి. పసుపు రంగు వస్త్రాలు ధరించి ఇష్టదైవాన్ని లేదా దత్తాత్రేయుడికి అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించి స్వీకరించాలి. విష్ణు సంబంధమైన ఆలయాల్లో శనగలను నైవేద్యంగా పెట్టి అందరికీ పంచిపెట్టాలని చెబుతున్నారు. తరువాత అశ్వయుజ మాసం. ఈ మాసంలో జన్మించిన వారు తొందరగా విజయం సాధించాలంటే కొండపైన ఉన్నటువంటి దేవాలయాలను సందర్శించాలి. పేద విద్యార్థులకు వీలైనప్పుడల్లా పుస్తక దానం చేయాలి. ముదురు నీలం రంగులో ఉన్నటువంటి వస్త్రాలు ఎక్కువగా ధరించాలి. దుర్గా మల్లేశ్వరులను పూజించాలి. గోదానం చేస్తే మంచి జరుగుతుంది. తరువాత కార్తీక మాసం. కార్తీక మాసంలో జన్మించిన వారికి అదృష్టం, ఐశ్వర్యం త్వరగా త్వరగా కలిసి రావాలంటే ఇంటి సింహద్వారానికి జిల్లేడు వేరు కట్టాలి. ప్రతి నెలలో వచ్చే చవితి తిథి రోజున పుట్టలో పాలు పోయాలి. గ్రామ దేవతల్ని ఆదివారం లేదా అమావాస్య రోజు పూజించాలి. అలాగే వీలైనప్పుడు సాంబ్రాణి, బెల్లం, యాలకులు, మిరియాలు ఎవరికైనా దానం ఇవ్వాలి. ఇలా చేస్తే కార్తీక మాసంలో పుట్టిన వాళ్ళకి తొందరగా అదృష్టం కలిసి వస్తుందట. తరువాత మార్గశిర మాసం. మార్గశిర మాసంలో జన్మించిన వారికి తొందరగా ధనయోగం కలగాలంటే దుర్గాదేవిని ఎక్కువగా పూజించాలి. దుర్గాదేవికి పులుపు పదార్థాలను నైవేద్యంగా పెట్టాలి. తేనె రంగు, బంగారు రంగులో ఉన్నటువంటి వస్త్రాలు ఎక్కువగా ధరించాలి. మంగళవారం రోజు నాగ విగ్రహాలకు పాలతో అభిషేకం చేయాలి. వీలైనప్పుడు శనివారం రోజు నల్ల మినుములతో చేసిన గారెలు కాలభైరవుడికి నైవేద్యంగా సమర్పించాలి. తరువాత పుష్యమాసం. పుష్యమాసంలో పుట్టినవారు వీలైనప్పుడు శివాభిషేకం చేయాలి. గొడుగు, పాదరక్షలు ఎవరికైనా దానం ఇవ్వాలి. గంగాజలం నింపిన కలశం దానం ఇవ్వడం ద్వారా తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే నలుపు, నీలం రంగు వస్త్రాలు ఎక్కువగా ధరించాలి. తరువాత మాఘమాసం. మాఘమాసంలో జన్మించిన వారు పుట్ట పూజ ఎక్కువగా చేయాలి. శివ పరిహారం ఉన్నటువంటి చిత్రపటాన్ని ఇంట్లో ఉంచుకోవాలి. మర్రి చెట్టు నాటాలి. వీలైనప్పుడు మర్రి ఆకులతో కుట్టిన విస్తరాకుల్లో ఆహారం స్వీకరించాలి. గణపతిని ఎక్కువగా పూజిస్తే మంచిది. తరువాత ఫాల్గుని మాసం. ఈ మాసంలో జన్మించిన వారు గోధుమ రంగు వస్త్రాలు ఎక్కువగా ధరించాలి. అలాగే జన్మ నక్షత్రం ఉన్న రోజు దానం చేస్తే జాతక దోషాలు తొలగిపోతాయి. గణపతి, ఆంజనేయ స్వామిని ఆరాధించడం ద్వారా మంచి జరుగుతుంది. ఇలా తెలుగు నెలల్లో చైత్రమాసం నుంచి ఫాల్గుని మాసం వరకు మీరు ఏ నెలలో పుట్టారో ఆ నెలను బట్టి పరిహారాలు పాటించడం ద్వారా జీవితంలో తొందరగా అదృష్టాన్ని పొందగలుగుతారు మరియు ఐశ్వర్యాన్ని సిద్ధింప చేసుకోవచ్చునని చెప్తున్నారు. ఇంతేనండి ఈ వీడియో. ముఖ్య గమనిక: పైన తెలిపిన వివరాలు కొందరు వాస్తు నిపుణులు వాస్తుశాస్త్రంలో పేర్కొన్నవి ఆధారంగా అందించాము. అంతేకాని వీటిలో ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవని విషయాన్ని మీరు గమనించాలి. దీన్ని ఎంతవరకు విశ్వసించాలనేది పూర్తిగా మీ వ్యక్తిగత విషయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.